ఈరోజు మనం INFINETO టెక్నికల్ గ్రూప్ ఆధ్వర్యంలో ఎయిర్ ఫైబర్ పాయింట్ యాదగిరిగుట్ట టౌన్లో సెర్చ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం టవర్ పాయింట్ పెట్టుకు సెట్ చేయడం జరిగింది. ఈ ప్లేస్లో మనం టవర్ పాయింట్ ఇస్తున్నాము. ఇక్కడ నుండి సిటీ మొత్తం కూడా ఎయిర్ ఫైబర్ తోటి, ఫైబర్ తోటి MSOగా మిత్రులు తీసుకోవడం జరిగింది. దీన్ని ఈరోజు విజిట్ చేసి మధు, నరసింహ, నేను, గౌరీశంకర్ ముగ్గురం చేయడం జరిగింది. సో ఇదే విధంగా మీ మీ టౌన్లో కూడా ఉన్న ఆపరేటర్ ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కొంచెం ధైర్యం చేసి 20-30 వేలు ఖర్చుతో మీ సిటీలో మీరే MSOగా, ఇంటర్నెట్ MSOగా ముందుకెళ్ళండి. ప్రతిదీ టెక్నికల్ కానీ ఏది కూడా మేమే చూసుకుంటాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందరం కలిసి పనిచేస్తే ఇట్లా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కలిపి మనం ఒక 1000 పాయింట్లు అనుకుంటున్నాం. సో ప్రతి మండల్ కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, జిల్లా స్థాయిలో ప్రపోజల్స్ కంపెనీ పెట్టడం జరిగింది. ఈరోజు కోర్ కమిటీ మీటింగ్లో కూడా అదే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న సిటీ యాదగిరిగుట్ట స్వామివారి టెంపుల్. సో ఈ విధంగా కూడా మీ సిటీని విజిట్ చేయమంటే చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు మీ సిటీని విజిట్ చేసి ఎక్కడ టవర్ పాయింట్ పెట్టొచ్చు, ఏ విధంగా ఇవ్వాలని లొకేషన్స్ మేము డిసైడ్ చేస్తాము. జస్ట్ మీకు 20-30 వేల ఖర్చుతోటి మీరు ఒక ఇంటర్నెట్ MSOగా ముందుకు పోయి మంచి వ్యాపారం చేసుకోవచ్చు. మీ లోకల్లో ఉన్న ఆపరేటర్ కూడా మంచి సర్వీస్ ఇచ్చి, ఎక్కడో సిగ్నల్ వచ్చి ఊకే కట్ అవుతుంది అనుకోకుండా మీ దగ్గర టవర్ పాయింట్ తోటి సిగ్నల్ తీసుకొని OTTలు, IPTVలు, smart box, air fiber technology ఇవన్నీ కూడా మనం సర్వీస్ ఇస్తాం. దీంతోపాటు marketing, technical, customer care, digital tools, online booking సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో ఇలాంటి సర్వీస్ భారతదేశ చరిత్రలో కావచ్చు, కేబుల్ టీవీ ఇంటర్నెట్ చరిత్రలో కావచ్చు, మొదటిసారిగా అన్ని సర్వీసులు మనం ఆపరేటర్లకు ఇచ్చేందుకు ముందుకు వస్తున్నాము. దీంట్లో క్యాలెండర్ డిజైనింగ్ కావచ్చు, టెలికాలర్స్తో DTH connections, internet connection converting కావచ్చు, manager system, so different digital tools, billing machine software తదితర అంశాలతో ముందుకు పోదలుచుకున్నాం. ధన్యవాదములు. జై కేబుల్ ఆపరేటర్, జై జై ఇంటర్నెట్ ఆపరేటర్.